భారతదేశంలోని ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచినటువంటి గొప్ప పథకం. దేశంలో రైతులకు ఆత్మవిశ్వాసాన్ని పెంచడమే కాదు, గౌరవాన్ని పెంచినటువంటి ఒక గొప్ప పథకం. రైతుకు అన్నం పెట్టే రైతుకు, కష్టం చేసేటువంటి రైతుకు ఇట్లా ఒకరికి చేయి చాపే పరిస్థితి ఉండవద్దు, ఈ చేయి ఇట్లా ఉండకూడదు, రైతు యొక్క చేయి ఇట్లా ఉండాలి, ఇచ్చేవాడుగా ఉండాలనేది తప్పించి పనిచేసినటువంటి పథకం అది. అంత గొప్ప పథకాన్ని మేము ఐదు వేలు ఎక్కువిస్తామని మాట్లాడి మరి ఎన్నికలప్పుడు మాట్లాడినావా? రైతు బంధు దుర్వినియోగమైంది కాబట్టి మేము వచ్చి లెక్కలన్నీ సరి చేస్తామని చెప్పినావా? బోనస్ సన్న ఓట్ల కాడికే ఇస్తా అని చెప్పినావా? ఇవాళ మీరు పెడుతున్నటువంటి తొండి మాటలు కొండి మాటలని ఎన్నికలప్పుడు చెప్పినా మీరు చెప్పలేదు కదా. అమలుకు వచ్చేటప్పటికి ఇన్ని రకాలుగా మీరు వాటన్నిటిని కూడా కొరీలు పెట్టి చేస్తున్నది సరైనటువంటిది కాదు. రుణమాఫీలో కూడా పదిహేడు వేల ఆరు వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే ముట్టినాయి రైతులకు. మీరు చెప్పిన ఇంకో మూడు వేల కోట్ల రూపాయలు ఇంకా చేరలే, ప్రభుత్వం విడుదల చేసిందని చెప్పి ప్రకటిస్తున్నారు మీరు, రైతులకు చేరలే ఇంకా. అవి కూడా మొత్తం కలుపుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాదు, మీరు డిక్లేర్ చేసినటువంటి ఫిగర్స్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాదు.